తన బిడ్డ పట్ల అసభ్యంగా ప్రవర్తించాడంటూ బంధువుపై స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసినా పోలీసులు సరిగా స్పందించకపోవడంతో ఓ వ్యక్తి ఏకంగా కువైట్ నుంచి వచ్చి అతడిని హతమార్చాడు. తిరిగి కువైట్కు వెళ్లిపోయి ఓ వీడియో విడుదల చేశాడు. దీంతో ఈ ఉదంతం వెలుగులోకి వచ్చింది. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం కొత్తమంగంపేటకు చెందిన ఆంజనేయ ప్రసాద్, ఆమె భార్య చంద్రకళ కువైట్లో ఉంటున్నారు. దీంతో వారు తమ కుమార్తెను ఊళ్ళో ఉంటున్న చంద్రకళ చెల్లెలు లక్ష్మి, వెంకటరమణ దంపతుల వద్ద ఉంచారట. అయితే ఇటీవల తమ కుమార్తెపై దారుణం జరిగిందని ప్రసాద్ చెబుతున్నారు. ఇందులో భాగంగా ఇటీవల వెంకటరమణ తండ్రి మనవరాలి వరసయ్యే ఆ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని అంటున్నారు. ఆమె నిద్రపోతున్న సమయంలో అత్యంత తప్పుడు పనులు చేశాడని, దీంతో ఉలిక్కిపడిన ఆ బాలిక ఒక్కసారిగా గట్టిగా అరిచిందని చెబుతున్నారు. దీంతో ఈ విషయాన్ని బాలిక తన తల్లికి చెప్పిందని కూడా అంటున్నారు. ఆమె వెంటనే చెల్లెలు లక్ష్మికి ఫోన్ చేసి అడగ్గా ఆమె సరిగా స్పందించలేదు. దీంతో తీవ్ర ఆందోళనతో కువైట్ నుంచి వచ్చిన చంద్రకళ ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు నిందితుడు ఆంజనేయులను పిలిపించి మందలించి వదిలేశారంట. ఆమె ఈ విషయాన్ని కువైట్లో ఉన్న తన భర్త ఆంజనేయ ప్రసాద్కు చెప్పింది. మరోపక్క ఆ బాలికపై అసభ్యంగా ప్రవర్తించినందుకు కేసు పెట్టగా తమ వద్ద పోలీసులు డబ్బులు తీసుకొని వదిలేశారనే ప్రచారం కూడా ఒకవైపు నుంచి బలంగా జరుగుతుందని అంటున్నారు. ఈ సమయంలో తీవ్ర ఆవేదనకు గురైన ఆంజనేయ ప్రసాద్ కువైట్ నుంచి ఇండియాకు వచ్చారు. అనంతరం శనివారం తెల్లవారుజామున ఆంజనేయుల్ని హతమార్చాడు. తర్వాత తిరిగి కువైట్కు వెళ్ళిపోయాడు. ఈ విషయాన్ని వివరిస్తూ తాజాగా సోషల్ మీడియా వేదికగా ఓ వీడియో పోస్ట్ చేశాడు. ఆడబిడ్డ తండ్రిగా తను చేసింది న్యాయమేనని, దీనిపై అందరూ ఒకసారి ఆలోచించాలని, ఈ వీడియో సీఎం చంద్రబాబుకు చేరే వరకు షేర్ చేయాలని, పోలీసులకు తాను లొంగిపోతానని ఆయన వెల్లడించారు.